Hi friends, second promo అయితే వచ్చింది. సెకండ్ ప్రోమోలో మనం మనం అనుకున్న విధంగానే శేఖర్ బాషాకైతే ఒక గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. మెయిన్గా ఏమనుకున్నామంటే నిన్న జరిగినటువంటి టాస్క్లో అందరికీ ఎమోషనల్గా వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువుల్ని అవి పంపించారు, కానీ ఇంకొక పేరుకి కూడా పంపించాల్సి ఉండే, ఆ పేరు పంపించలే. అదేందిరా అంటే మనకి శేఖర్ బాషాకి అది పాజిటివా నెగిటివా, ఎందుకు పంపించలేదు అని అడిగితే కొంతమంది మన రివ్యూవర్స్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా ఇవాళ చూస్తే సెకండ్ ప్రోమోలో వచ్చింది. ఫస్ట్ ఫస్టే ఆదిరెడ్డి గారికి అయితే కొడుకు పుట్టారు, హెల్దీ బాయ్, బేబీ బాయ్ పుట్టారని అయితే నాగార్జున గారు తెలియజేయడం జరిగింది. శేఖర్ బాషా తన ఆనందాలతో, ఆనంద బాష్పాలతో అందరినీ హగ్ చేసుకొని thank you sir అని చెప్పి ఆయన చాలా హుషారుగా కనిపించిండు. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఇంత ఆనందంగా శేఖర్ బాషా ఎప్పుడూ లేడు. ఫస్ట్ టైం అంత ఆనందంగా చూసాం. దీని తర్వాత నెక్స్ట్ మనకి ఫస్ట్ ప్రోమోలో యష్మి గురించి స్టార్ట్ చేశాడు. సెకండ్ ప్రోమోకి వచ్చేసరికల్లా నైనికని అడిగారు. నైనిక ఏంటి సంగతి, మరి మీ దాంట్లో మంచి పర్ఫార్మెన్స్ చేసింది ఎవరు ఎవాల్యూట్ చేయమంటే ఆమె అయితే ఫస్ట్ సీత ఆడపులి సార్, ఆడపులి కిరాక్ బాగా ఆడింది, మంచిగా ఆడింది అని చెప్పడం జరిగింది. తర్వాతకి సీత అడుగుతుంది, నా సార్ నాగార్జున సార్ ఇప్పుడు నా పేరు ముందు కిరాక్ పెట్టుకోవచ్చా సార్ అంటే పెట్టుకోవచ్చమ్మా కిరాక్ సీత అని అయితే చెప్తాడు. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సీతకైతే ఇది చాలా బూస్టింగ్ అన్నట్టే, చాలా హెవీ బూస్టింగ్ ఇచ్చినట్టుగానే ఉంది. తను నాకు తెలిసి ఇక కాదు, చాలా స్పీడ్గా గేమ్స్ అయినా ఏదైనా చాలా పవర్ఫుల్గా మాట్లాడుతుంది, ఏది మాట్లాడినా డిపెండ్ కూడా బాగా చేసుకుంటుంది ఆ విధంగా. మరి విష్ణుప్రియ గురించి మాత్రం దీంట్లో రాలేదు, చూద్దాం మరి ఏముంటుందో. తర్వాతకి నబీల్, నబీల్ని కూడా తను గ్రీన్లో పెట్టింది, బాగా పర్ఫామ్ చేశారని. అయితే నబీల్ బాగానే పెట్టావు కానీ మరి నబీల్ ప్రాబ్లం ఏందో నీకు తెలుసా అమ్మా అని నైనికని అడిగితే తను ఏం తెలియనట్టయితే అట్లా చూస్తుంది. అప్పుడు చెప్తాడు, నబీల్కి నువ్వు ఏదైనా ఒక పర్ఫామ్ చేసినప్పుడు ఏదైనా మంచి ఉన్నా చెడు ఉన్నా నువ్వు అతనికి చెప్పాలి, అతనికి సపోర్ట్ చేయాలి, నీ క్లాన్ మెంబర్కి నువ్వు సపోర్ట్ చేయాలి. కానీ నువ్వు నీ క్లాన్ మెంబర్కి కాకుండా పోయి అవతల వారికి సపోర్ట్ చేశావు, అది తప్పు కదా అంటే ఏమీ మాట్లాడలేకుంటుంది. కానీ కరెక్ట్గా అడిగింది, ఎందుకంటే నబీల్ కూడా ఫీల్ అయ్యిండు, ఆదిత్యతో చెప్పుకుంటూ ఫీల్ అయ్యిండు. లైవ్ స్ట్రీమ్లో అయితే మనం చూసినాం, అది చెప్తూ చాలా ఫీల్ అయ్యిండు. చూసారా ఆదిత్య గారు, మన టీం మెంబర్స్ని మన మనకి సపోర్ట్ చేయకుండా వాళ్ళు వెళ్ళి అవతల టీం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పాడు లైవ్లో అన్నట్టునే ఇవాళ నాగార్జున గారు చూసి దాన్ని క్లియర్గా కడిగి పడేసినట్టయితే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికల్లా సో ఆదిత్య గారిని అడుగుతాడు. ఆదిత్య మరి ఏంటి నీ ప్రాబ్లం ఏంటయ్యా చీఫ్ తోటి అంటే ఆదిత్య అంటాడు, ఏజ్ ప్రాబ్లం సార్ దాని అంటే ఏజ్ ప్రాబ్లం ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి క్లియర్గా చెప్పాలి వాళ్ళకి, వాళ్ళకి చెప్పకుంటే ఎలా తెలుస్తుంది అని అంటాడు. ఆదిత్య వాస్తవంగా మంచిగా అందరికీ వర్క్లో హెల్ప్ చేస్తున్నాడు, అంత మంచిగానే ఉంది. కానీ ఎక్కువగా మాట్లాడడం లే, కమ్యూనికేషన్ ఎందుకు పెంచుకోవడం లే, వర్క్ చేయడానికైతే ఏమాత్రం వెనకాడడం లే. ఆయన పని క్లియర్గా చేసుకుంటుండు. తర్వాతకి మిగతా టైంలో కూడా ఎవరైనా ఆయన వెళ్ళిన ప్లేస్లో ఎవరైనా ఏదైనా వర్క్ చేస్తుంటే అక్కడ నేనేమైనా హెల్ప్ చేయాలని కూడా అడిగి మరీ హెల్ప్ చేస్తున్నాడు. అది బాగుంది. కానీ ఎక్కువగా కమ్యూనికేట్ అవ్వట్లే, ఎక్కువగా మాట్లాడట్లే వేరే వాళ్ళతోటి. నిన్న ఎమోషనల్గా జరిగినటువంటి కొన్ని వస్తువులు వచ్చాయి కదా, ఆ టైంలో కొంచెం మాట్లాడాడు తప్పితే మిగతా టైంలో ఎక్కువగా లేదు. ఆయన కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ కలిసిపోయి తిరిగితే ఇంకా బాగుంటుంది. ఇది ఆదిత్య గురించి. నెక్స్ట్ సోనియా. సోనియా గురించి యష్మి చెప్పాలి కదా, యష్మి టీంలో సోనియా అన్నాడు. సోనియా ఏంటమ్మా ఎలా ఇచ్చావు, నీ పర్ఫార్మెన్స్ ఎట్లుందంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చా సార్ నా పర్ఫార్మెన్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినానని నువ్వు అనుకుంటే సరిపోదమ్మా, యువతలో చూసే వాళ్ళం మేము కూడా అనుకోవాలి కదా. యాక్చువల్లీ నువ్వు నైంటీ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తావేమో అనుకున్నాం, కానీ నువ్వు ఇచ్చింది ఫార్టీ పర్సెంటే అని చెప్తే, సార్ ఇంకా ఎలా చేయాలో నాకు తెలియడం లేదు సార్ అంటే, ఎలా స్కోప్ ఎలా తీసుకోవాలో తెలియదు అంటే, స్కోప్ ఉండదమ్మా ఎప్పుడైనా, స్కోప్ని తయారు చేసుకోవాలి, నువ్వే సృష్టించుకొని తెచ్చుకోవాలి అని అయితే చెప్తాడు. చీఫ్గా మరి యష్మి యష్మిని అడుగుతాడు. యష్మి కూడా యష్మి సోనియాని తీసి రెడ్లో పెట్టింది కాబట్టి ఇదంతా డిస్కషన్ వచ్చింది. మొత్తానికి వాళ్ళకి పడలే. మనం కూడా స్టార్టింగ్ విష్ణుప్రియకి యష్మికి సోనియాకి వీళ్ళిద్దరికి పడదు, కానీ మళ్ళీ వీళ్ళు కలిసి ఉంటారంటే వీళ్ళు కూడా ఇండివిజువల్ ఉంటారు. యష్మితోటి యష్మితోటి అటు ప్రేరణ కరెక్ట్గా లేదు, ఇటు సోనియా లేదు, వీళ్ళంతా మళ్ళీ ఒకటే క్లాన్. ఆ విధంగా వాళ్ళ మధ్య జరిగింది. ఫైనల్గా అయితే యష్మి విష్ణుప్రియకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ ఒకటి ఏది నామినేషన్ టైంలో జరిగింది. ఆ టైంలో జరిగినటువంటి విషయాన్ని కూడా విషయాన్ని నాగార్జున గారు అడిగారు. ఇప్పుడు నువ్వు అప్పుడు ఆ టైంలో విష్ణుప్రియని అలా అనడం కరెక్టేనమ్మా అంటే, నీకంటే ఎవరు లేరు ఇంటి దగ్గర, తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చూస్తారు ఏమైనా ఫీల్ అవుతారు అన్నట్టుగా అనుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఇండైరెక్ట్గా ఏమన్నది, నీకు పేరెంట్స్ ఎవరు లేరుగా అన్నట్టు. అది చాలా తప్పు ఆ విషయం. ఆ రోజే మనం వీడియోలో కూడా చెప్పుకున్నాం, అందరూ ఎవరు బయట ఎవరైనా చూసిన వాళ్ళందరూ కూడా అదే అనుకున్నారు, అదే అట్లా అనడం తప్పు కదా అని. తర్వాత కన్నా ఆమె వెళ్ళి ఏమైనా సారీ చెప్పింది ఆ విషయంలో అంటే అలా లేదు. మొత్తానికైతే ఇవాళ సోనియాకి యష్మికి బాగా క్లాస్ పడ్డది. ఫైనల్గా వచ్చేసరికల్లా నేను ఇంతకుముందు లాస్ట్ ప్రోమో ఫస్ట్ చూసినప్పుడే చెప్పిన, మనకు అక్కడే అర్థమైపోయింది ఈసారి ఈ రెండు చీఫ్లని కాల్చి పడేసిండు గన్తోటి. అంటే ఆ రెండు చీఫ్ పదవుల్ని పీకేస్తుంది, పీకేసి కంప్లీట్గా అవి డిజాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళని ఫ్రెష్గా వేరే వాళ్ళని ఎవరైనా ఎన్నుకోమని పెడుతుండొచ్చు. నిఖిల్ టీం ఉన్నది ఇద్దరే, వాళ్ళు రాగి జావతో తాగి సర్వైవ్ అయ్యి వాళ్ళు విన్నర్స్ అయ్యారు. అది సెకండ్ ప్రోమోలో ఇప్పటివరకు ఉన్నప్పుడు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.